హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే ఇవి నామాలు ఉంటాయి కదండి. మీకు ఫస్ట్ టైం అయితే నేను వీడియో చేశాను, దాంట్లో అయితే మీకు చిన్న బుక్స్ చూపించానండి. నామాలు స్తోత్రాలు ఉంటాయి కదండి అవి. ఇవి పెద్దవి వచ్చేయమాట. ఇప్పుడు ఈ పెద్దవి చూపిద్దామని చెప్పేసి మీకు ఇది చూపిస్తున్నానండి. లలిత సహస్రం ఇవి చిన్నవి, మొన్న చిన్నవి ఉన్నాయి చూపించలేదు మీకు, నేను చిన్న బుక్స్ చూపించాను అప్పుడు. ఇప్పుడైతే పెద్దవి వచ్చేయమాట అండి. దానికోసమని చెప్పి వీడియో చేద్దామని వీడియో చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా 999 సిల్వర్ వస్తుందండి. మనకి పేజీలన్నీ వచ్చి లామినేషన్ తయారు చేసి ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి. ఒకసారి కొనుక్కున్నట్లయితే ఇంకా మనకి ఎప్పటికీ అలా ఉంచుకోవచ్చు అన్నమాట. పూజా గదిలోని మంత్రాలు అవి చదువుకోవడానికి. నార్మల్ బుక్స్ అయితే చిరిగిపోతూ ఉంటాయి కదండి, అలా కాదు, లోపలంతా కూడా సిల్వర్ రేకు కింద వస్తుంది అన్నమాట. ఇవి 999 వస్తాయండి, బాగుంటాయి. చూసారా బుక్ ఎంత క్లియర్గా ఎలా కనిపిస్తుందో, పెద్ద సైజ్ అన్నమాట అండి ఇది. మీకు ఫస్ట్ చూపించింది అయితే సింగిల్గా ఒక పేజ్ వస్తుంది, ఇది అలా కాదు, ఇదంతా కూడా బుక్ వస్తుంది అన్నమాట అండి. మన దగ్గర అయితే ఇది 2000 పడుతుందండి. బయట అయితే మనకి 3,500 అలా ఉంటాయి. ఇది మనకి 2000 పడుతుంది బుక్ వచ్చి. చూసారా ఎంత బాగున్నదో చూడండి. పేజీలు కూడా పెద్దగా ఉన్నాయి, లెటర్స్ కూడా పెద్దగా కనిపిస్తున్నాయి కదండి మొత్తం అంతాని. ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇదిగో చూపిస్తున్నాను చూడండి. లలిత సహస్రనామాలు మాట ఇవి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నదో. బుక్ కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది మనకి. ఒకసారి కొనుక్కున్నట్లయితే ఇంక మనకి ఎప్పటికీ కూడా అలాగా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. దానికోసం అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు తీసుకెళ్తారండి, సింగిల్ పేజీ మీద అన్నీ ఉంటాయి, చిన్న చిన్న లెటర్స్ ఉంటాయన్నమాట. చదవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది అలా కాదు, కొంచెం పెద్ద లెటర్స్ ఉంటాయి కాబట్టి మనం చదువుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట అండి. బాగుంది కదండి బుక్కు. ఇదిగోండి ఇది చూపిస్తున్నాను చూడండి. ఇది విష్ణు సహస్రనామాలు అన్నమాట. ఇది మీకు మొన్న అయితే ఇది కూడా నేను చూపించలేదు, అప్పుడైతే హనుమాన్ చాలీసా బాబా అన్నీ చూపించాను మీకు. విష్ణు సహస్రనామాలు అన్నమాట ఇది చూసారా. ఇదిగోండి ఇవి ఇలాంటి మధ్య రిటర్న్ గిఫ్ట్ కింద కూడా ఇస్తున్నారన్నమాట అండి. రిటర్న్ గిఫ్ట్కి కూడా అంటే ఎప్పుడైనా మనకి యానివర్సరీ అలా చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఇలా బర్త్డేలకు కానీ అలాంటప్పుడు కూడా ఇవి కొత్తగా ఇవి ఇస్తున్నారన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మనకి సేల్ అవుతాయండి, హోల్సేల్ కాబట్టి మనకి ఎక్కువ తెలుస్తుంది. ఇలాంటి అన్నిటికి కూడా పట్టుకుని వెళ్తారన్నమాట. ఇవి షాపుల వాళ్ళే కాదు, కస్టమర్లే కాదు, ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారన్నమాట అండి. తక్కువలోనే వస్తుంది, తక్కువలోనే అమౌంట్, తక్కువలోనే ఐటమ్ మనకి కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది, మెయిన్ యూజబుల్గా ఉంటుంది అన్నమాట. దానికోసం అని చెప్పేసి తీసుకెళ్తారన్నమాట అండి. ఇది చూసారండి, ఇదిగో లెటర్స్ దేనికి కూడా పెద్ద పెద్దగానే ఉంటాయి, బాగుంటుంది అన్నమాట అండి. ఇదిగోండి అలాగే మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి మీకు. నేను నెంబర్ అయితే షార్ట్స్లో పెడుతున్నానండి, స్క్రీన్ మీద వస్తుంది మన వాట్సాప్ నెంబరు. అలాగే అడ్రస్ కూడా చెప్తున్నానండి నేను. అడ్రస్ వచ్చి మనకి కాకినాడ దేవాలయం వీధి అండి, ఖజానా జ్యువెలరీ పక్క సందులో పార్కింగ్ పక్కన ఉంటుంది. కనకదుర్గ సిల్వర్ షాప్ ఉంటుందండి, హోల్సేల్ అండి. కాకినాడ దగ్గరలో ఉన్నవారు ఎవరన్నా అయితే డైరెక్ట్గా రావచ్చు. అదే దూరంగా ఉన్న వాళ్ళు అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు నేను రిప్లై ఇస్తానండి.
చూసారండి, ఇలాంటి బుక్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇంకొక ఐటెం అయితే చూపిస్తున్నానండి. ఇదైతే పీఠం మాట అండి. పీట చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఎనామెల్తో దాంతో ఇదంతా కూడా చాలా బాగుంది. ఇందులో కూడా మనకి సైజులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. ఇది వచ్చి మనకి 450 రూపీస్ పడుతుంది. చాలా చిన్న సైజ్ అన్నమాట. ఒక దేవుడు ఒక చిన్న రెండు విగ్రహాలు అలా పడతాయి అన్నమాట అండి దీని మీద. ఇది ఎందుకంటే ప్లస్ రెండు విధాల కింద కూడా ఉపయోగించవచ్చండి దీన్ని. ఇలా మన విగ్రహాలు పెట్టుకోవచ్చు, ప్లస్ వచ్చి బుక్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు మీకు సహస్రనామాలు చూపిస్తున్నాను కదా, ఆ బుక్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట అండి. ఇందులో మనకి సైజులు అన్నీ ఉంటాయండి. ఇలా 450 నుంచి మనకి 2000, 3000, 4000 వరకు కూడా మనకి ఇందులో పీటల సైజులు ఉంటాయి. గోల్డ్ కోటింగ్ ఉంటుంది, సిల్వర్ కూడా ఉంటుంది, సిల్వర్ కోటింగ్ కూడా ఉంటుంది. చూసారా, మనం చదువుకున్నప్పుడు చేతిలోనే పెట్టుకోక లేకుండా ఇలా ఈ చిన్న పీట తీసుకున్నట్లయితే బుక్ దాని మీద పెట్టుకుని మనం ఇలా క్లియర్గా చదువుకోవచ్చు అన్నమాట అండి మంత్రాలు. చూసారా ఎంత బాగున్నదో. నేను దానికోసం అని చెప్పేసి మీకు ఈ పీట వీడియో చేసి చూపిస్తున్నాను అనమాట. మెయిన్ ఇది ఎలా యూజ్ అవుతుంది అని ఒక ఐడియా ఉంటుంది కదా మీకు, దానికోసం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ప్లస్ మళ్ళీ రెండు విధాలుగా అన్నాను కదండి. ఇలా ఏదైనా చిన్న చిన్నగా వ్రతాలప్పుడు అలాంటప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు, వినాయక చవితి అప్పుడు అలాగా ఇలా చిన్న విగ్రహం పెట్టుకుని ఇలాగా మొత్తం మనం డెకరేషన్ చేసుకుని పూజ కూడా చేసుకోవచ్చు. అంటే పూజ చేసుకున్నట్లయితే కొంచెం పెద్ద పీట తీసుకుంటే మనకి బాగుంటుందండి. అంటే మీకు అసలు ఎలా యూజ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తున్నాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, నేను తెలియని వాళ్ళకి మాత్రమైతేనే చేస్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే కాదు. చాలామందికి తెలియదు కదండి, వాళ్ళు చూస్తే ఐడియా వస్తుంది కదా అన్నట్లుగా చేస్తున్నానండి. ఇది కూడా తెలీదా అని అనుకోకండి, తెలియని వాళ్ళకైతేనే నేను చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగున్నదో, గోల్డ్ కోటింగ్ అంతా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది కదండి. ఇదిగోండి మొత్తం మీకు బుక్స్ అన్నీ కూడా, అంటే అన్నీ చూపించలేదు నేను, రెండే చూపించాను. పక్కన చాలా బుక్స్ పెట్టాను, ఇంకా అన్నీ కూడా అలానే ఉంటాయి, ఇంకా అన్నీ చూపించలేదు అన్నమాట అండి మీకు. ఇదిగోండి ఇంకా చాలా ఉన్నాయి చూసారా. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.